చాలా స్ట్రగుల్ అయ్యి చాలా బాధాకరమైన విషయం అండి. హార్ట్ ప్రాబ్లం తోటి హార్ట్ అటాక్ ఫస్ట్ టైం వచ్చింది. హాస్పిటల్ తీసుకెళ్ళాం కానీ అక్కడ అవ్వక ఇంకొక శ్రీకాకుళం హాస్పిటల్ తీసుకెళ్ళమన్నారు. ఆ శ్రీకాకుళం హాస్పిటల్లో రాగోల హాస్పిటల్లో జాయిన్ చేసాము. అక్కడ చూస్తే 3 హోల్స్ ఉన్నాయి అన్నారండి. 3 హోల్స్ ఉన్నాయంటే మేమైతే చాలా టెన్షన్ పడ్డాం. ఎందుకంటే మాకు తెలియదు ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏవి కూడా మాకు తెలియదు. ఎందుకంటే ఎవరికి కూడా ఇటువంటి ప్రాబ్లం రాలేదు మాలోని. అయితే వచ్చినా సరే మాకు తెలియదు అనమాట అవి. అయితే అక్కడ రాగోల హాస్పిటల్ తీసుకెళ్తే 3 హోల్స్ ఉన్నాయండి అని అన్నారు. లోపలికి కెమెరా పంపించిన తర్వాత 3 హోల్స్ ఉన్నాయంటే ఓపెన్ హార్ట్ సర్జరీ చేయాలన్నారు. నాన్నగారు చూస్తే చాలా భయస్తులు. అలాగే నాన్నగారి ఏజ్ వచ్చేసి 64 అండ్ 65 ఉంటుంది. చాలా భయస్తులు, చాలా భయపడతారు అనమాట. ఎటువంటి బ్లడ్ చూసినా భయపడతారు. కానీ అటువంటి దానికి మేము ఒప్పుకోలేదు. ఒప్పుకోకపోతే వైజాగ్ వచ్చామన్నారు. వైజాగ్ నుంచి వచ్చిన తర్వాత అంతకుముందు నా గురించి చెప్తానండి. అంతకుముందు నేను విజయవాడలో చదువుకునేటప్పుడు కోచింగ్ సెంటర్కి వెళ్ళాను. ప్రతిరోజు కూడా నేనేంటంటే 3 ఫ్లోర్స్ ఎక్కేవాడినండి. నీ పెయిన్స్ వచ్చేసాయి. వచ్చేసిన తర్వాత ఎన్ని మెడిసిన్ వాడినా, కరెంట్ షాక్ ఇచ్చినా సరే ఎటువంటిది కూడా రిజల్ట్ అనేది కూడా కనిపించలేదండి. కనిపించకపోవడం అన్నయ్యగా రమేష్ శర్మ గారు వచ్చేసి ఈ ఒక బాటిల్ ఇచ్చారన్నమాట. అంటే నేను ఏది కూడా ఏది VR4 అండి, VR4 bottle ఇచ్చారు నాకు. ఆ VR4 bottle ఇచ్చిన తర్వాత నేను ఎక్కువగా నమ్మను, ప్రతి దేన్ని కూడా, మా ఇంగ్లీష్ మెడిసిన్ అయినా ఏ మెడిసిన్ కూడా ఎక్కువగా నమ్మను. కానీ ఎందుకైనా మంచిది, ఇన్ని హాస్పిటల్ తిరిగి ఇన్ని మెడిసిన్స్ వాడాము, ఇవి ఒకసారి ట్రై చేద్దామని ఒక్క 15 డేస్ అండి, కరెక్ట్గా 15 డేస్ వాడాను. నాకు చాలా రిజల్ట్ వచ్చింది. ఆ తర్వాత నాన్నగారి విషయంకి వచ్చేసరికి నేటికి 9-10 మంత్స్ అవుతుందండి. ఈ ఓపెన్ హార్ట్ సర్జరీ అనేది కూడా ఎటువంటిది కూడా లేకుండా 60 మొన్న ఆగస్టులో చూపిస్తే 40% వచ్చింది. ఏంటి సక్సెస్ అయింది, సక్సెస్ అయిందనమాట.
వాడించారు? ఏం వాడించారు?
VR4 tablets sir, capsules.
రోజుకి ఎన్ని వేశారు మీ ఫాదర్?
నాన్నగారికి మార్నింగ్ 2, ఈవినింగ్ 2.
ఓకే, అట్లా ఎన్ని రోజులు వాడించారు?
ఒక 3 మంత్స్ సార్.
మంత్స్ వాడిస్తే ప్రాబ్లం సాల్వ్ అయిందని ఎవరు చెప్పారు?
డాక్టర్ గారు చెప్పారు. సురేష్ గాని అతని పేరు మన పినాకల్ హాస్పిటల్లో అతను స్పెషలిస్ట్ అనమాట. అతనే చెప్పారన్నమాట 40% ఉందని. మళ్ళీ రీసెంట్గా సార్.
అంటే ఓకే, అంటే మీరు వెళ్ళి ఆడ చేసిన చెక్ చేయించిన తర్వాత సర్జరీ అవసరం లేదన్నారా? Open heart surgery?
Open heart surgery అక్కర్లేదు అనేసి అన్నారు. నిజంగా సార్ చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. 40% వచ్చిందంటే నేను కదా మా ఫ్యామిలీ అందరూ కూడా VR4కి VOLTEN కంపెనీకి అలాగే మీకు కూడా మేము రుణపడి ఉంటాం సార్. నిజంగానే చాలా చాలా కృతజ్ఞతలు. మిమ్మల్ని ఫస్ట్ టైం చూసేది వైజాగ్లో.